సార్, పద్దెనిమిదో నెంబర్ ఎట్లా ఉంటుంది? ఇప్పటికే పద్దెనిమిదో నెంబర్ ఉంటే రెమెడీస్ ఏ విధంగా చేసుకోవాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
పద్దెనిమిదో నెంబరు బాగా పైకి తీసుకెళ్ళేటప్పుడు అవాసు అలాగే తీసుకెళ్తుందమ్మా, పడేసేటప్పుడు కూడా అలానే పడేస్తుంది.
ఒక్కసారి వెళ్ళి జుమ్ అని పడిపోతుంది.
శ్రీదేవి గారు పద్దెనిమిదో నెంబరు, సౌందర్య గారు పద్దెనిమిదో నెంబరు, పెద్ద ఎన్టీ రామారావు గారు కూడా పద్దెనిమిదో నెంబరు.
ఓకే.
ఈ పద్దెనిమిదో నెంబర్ పైకి వెళ్ళేటప్పుడు అద్భుతంగా తీసుకెళ్తుంది, పడేసే టైంలో చాలా ఇబ్బందిగా ఉంటుంది, చాలా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఏదైనా పద్దెనిమిదో నెంబరు అంత మంచి నెంబర్ కాదు.
ఓకే.
ఎందుకంటే అది డిస్టర్బ్ చేసే నెంబర్, యాక్సిడెంటల్ నెంబర్. ఇప్పుడు కారు ఉన్నది, కారులో వెళ్తున్నప్పుడు పద్దెనిమిదో నెంబర్ కారులో వెళ్తుంటే బో అద్భుతంగా ఉంటుంది. యాక్సిడెంట్ అయితే ఎవరు మిగలరు. యాక్సి ఆ కారు వెళ్తున్నంతసేపు హ్యాపీ, యాక్సిడెంట్ అయితే ఎవరు మిగలరు.
అంత ప్రమాదకరం.
అలాంటి నెంబర్ అనమాట పద్దెనిమిదో నెంబర్ అనేది.
ఓకే.
అందువల్ల పద్దెనిమిదో నెంబర్ అసలు పిల్లలు పుట్టేటప్పుడే పద్దెనిమిదో నెంబరు సిజరిన్ డేట్ ఇస్తే ఆపేసుకోవాలి ఫస్ట్.
పద్దెనిమిదో నెంబర్.
వద్దండి పంతొమ్మిదికి చేయండి లేదా పదిహేను చేయండి అని మార్చుకోవాలి. లేదు డేటు మంత్ ఇయర్ కలిపినా పద్దెనిమిది రాకూడదు.
ఓకే.
లేదు పేరు పెట్టేటప్పుడు పద్దెనిమిదో నంబర్లో పేరు కానీ, పద్దెనిమిది అక్షరాల్లో పేరు కానీ, పద్దెనిమిది అక్షరాల్లో సిగ్నేచర్ కానీ ఇలా కూడా రాకుండా చూసుకోవాలి. ఎవరైనా ఆల్రెడీ పద్దెనిమిదో నెంబర్ పుట్టేశారు, వాళ్ళకి పేరు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించుకొని నలభై ఐదో నెంబర్లో కనుక పేరు పెట్టగలిగితే
okay.
it also assures a permanently happy life అన్నాడు. అది అందరి ఫోనుల్లో చదువుకోవచ్చు, అమెరికా, రష్యా, ప్రపంచం మొత్తం ఈ మాట.
ఎక్కడైనా.
It also assures a permanently happy life అన్నాడు.
ఓకే.
పర్మనెంట్గా హ్యాపీ లైఫ్ ఇస్తా అన్నాడు. ఆ పద్దెనిమిదో నెంబర్ వాళ్ళకి ఇరవై ఏడో నెంబర్ కానీ నలభై ఐదు కానీ, ఇరవై ఏడు కన్నా నలభై ఐదో నెంబర్ కనుక పేరు పెట్టగలిగితే ఎక్సలెంట్గా ఉంటుంది లైఫ్ అంతా కూడా.
పద్దెనిమిది.
అంటే పైకి ఎదుగుతూ ఉంటారు కానీ పడరు, కింద పడరు.
ఓకే. కింద పడరు.
కింద పడక పై పైకి లేపేది పద్దెనిమిదో నెంబరు, కింద పడకుండా ఆపేది నలభై ఐదో నెంబర్.
కింద పడే. ఓకే.
ఇలా కవర్ చేయాలి. అలా ఒకవేళ ఎవరికైనా అలా పద్దెనిమిదో నెంబర్ ఉంటే, ఇప్పుడు ఈ మధ్యలో కొత్త కొత్త న్యూమరాలజిస్టులు పద్దెనిమిదో నెంబర్లో పుట్టిన వాళ్ళకి పద్దెనిమిదో నెంబర్లో పేరు పెడుతున్నారు. పద్దెనిమిదో తారీఖు పుట్టాడు, పద్దెనిమిదో తారీఖు అయితే బాగుండిద్దని.
ఓకే.
అంటే రెండు నెగిటివ్లు కూడా కలవకూడదు.
కలవకూడదు. ఓకే.
అందుకని పద్దెనిమిదో తారీఖు పుట్టిన వాళ్ళకి పేరు పెట్టే విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకొని నలభై ఐదో నంబరు లేదంటే ఇరవై ఏడో నెంబరు లేదా డెబ్భై రెండో నెంబరు ఇలా ఆలోచించుకొని దాని నైన్ని నైన్ మ్యాచ్ చేసేటువంటి నంబర్లో పేరు పెట్టుకోవాలి ఫస్ట్. ప్లస్ అలానే పద్దెనిమిది అక్షరాలు ఉన్నా మార్చుకోవాలి. పద్దెనిమిది హౌస్ నెంబర్ ఉన్నా కానీ ఆ పద్దెనిమిదిని పక్కన ఏ పెట్టుకుంటే పంతొమ్మిది అయిపోయింది.
ఓకే.
అలా హౌస్ నెంబర్స్ని అంటే ఫస్ట్ అసలు మన డేట్ ఆఫ్ బర్త్లో కానీ, మన ఇంట్లో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో కానీ, పిల్లల డేట్ ఆఫ్ బర్త్లో కానీ ఎక్కడ పద్దెనిమిదో నెంబర్ ఉన్నా కానీ చాలా కేర్ తీసుకోవాలండి. ఎందుకంటే చాలా చక్కగా జరిగిపోతుంది వాళ్ళ కుటుంబం అంతా. అలా జరుగుతూ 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 ఎవరో నాగార్జున సాగర్ వెళ్తారు, తిరిగి రాడు.
ఓకే.
అలా అలా సడన్గా ఆ ఇంట్లో ఏదో ఒక డిస్టర్బెన్స్ జరిగిపోయింది, ఊహించని పని.
హ్మ్. హ్మ్. ఊహించని పరిణామాలు. హ్మ్.
ఆ సౌందర్య గారు ఫ్లైట్ ఎక్కుతారు, దిగరు.
అవును.
శ్రీదేవి గారు అలా దుబాయ్ వెళ్తారు, తిరిగి రారు.
తిరిగి రారు. హ్మ్.
ఇలాంటి హఠాత్ పరిణామాలు జరుగుతాయి.
హ్మ్.
అప్పుడు దాకా బాగానే ఉంటుంది.
అవును.
పర్టికులర్గా నేను చూస్తున్నానండి, ఫ్యామిలీలో మాత్రం, ఫ్యామిలీ లైఫ్ మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
పద్దెనిమిదో నెంబరు.
పద్దెనిమిదో నెంబర్ ఎక్కడో ఒక చోట ఏదో ఒక చోట ఎంత అడ్జస్ట్ అవుతున్నా ఎక్కడో చోట డిస్టర్బెన్స్ అనేటువంటి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది పిల్లల విషయంలో కావచ్చు, భార్యాభర్తల విషయంలో కావచ్చు, అమ్మ నాన్నల విషయంలో కావచ్చు, ఎక్కడో ఒక చోట అదైతే కోపోద్రికమైనటువంటి వాతావరణం, అంటే ఉద్రిక్తమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తూ ఉంది.
హ్మ్. ఓకే.
దానికి గనక మంచి నంబర్లలో పేరు వచ్చి, మంచి నంబర్లో ఫోన్ నెంబరు, మంచి నెంబర్లో హౌస్ నెంబరు, ఇలా అన్నీ కూడా మంచి నెంబర్లు కనుక తెచ్చుకోగలిగితే, దానికి కాంపన్సేట్ చేస్తూ మంచి నెంబర్లు కనుక తెచ్చుకుంటే అంతకన్నా అద్భుతమైనటువంటి జీవితం లేదు.
హ్మ్. హ్మ్.
బాగా లైఫ్లో బాగా పైకి వస్తున్నారు, బాగా డెవలప్ అవుతున్నారు. కాకపోతే ఇక్కడ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే, అసలు పేరు ఏ నెంబర్లో ఉంది, మన భార్య యొక్క నంబరు మన పేరు మన నంబర్లకి మ్యాచ్ అయిందా లేదా, మన పిల్లల నంబర్, పిల్లలకి కొన్ని చోట్ల చూడండి తండ్రికి పిల్లలకి కూడా గొడవలు అవుతుంటాయి, కొన్ని చోట్ల తల్లికి పిల్లలకి కూడా పడదు.
హ్మ్. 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 పిల్లలకి అవును.
అంటే ఇక్కడ నంబర్లు మ్యాచ్ అవ్వటం లేదనమాట. వీళ్ళ నంబర్ ఒకటి, వీళ్ళ నంబర్ నెగిటివ్ నంబర్, వీళ్ళది నెగిటివ్ నంబర్.
హ్మ్. ఓకే.
నీకు ఇంకో విషయం తెలుస్తుంది, మొన్న ఒక మంచి క్రికెటర్ అమ్మాయి,
హ్మ్. ఆ!
మంచి అంటే నేషనల్ లెవెల్లో ఆడే ఒక అమ్మాయి అలా అని వచ్చి, ఈ అమ్మాయి ఇలా ఆడతా ఇలా మంచిగా ఉందండి, మా అమ్మాయికన్నా మా ఆవిడికి పడదు అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఈ నంబర్లు చెక్ చేస్తే ఇదొక నెంబరు అదొక నెంబర్ అనమాట.
ఓకే.
వాళ్ళ అమ్మ రెండు అయితే ఈమె తొమ్మిది అయితే మ్యాచ్ అవ్వదు, తొమ్మిది ఏడు అయితే మ్యాచ్ అవ్వదు.
హ్మ్.
ఇలా మ్యాచింగ్ కూడా తప్పినా కానీ ఇంట్లో గొడవలు అవుతూ ఉంటాయి.
హ్మ్.
అందుకని ఒక కుటుంబం బాగుండాలంటే అందరి డేట్ ఆఫ్ బర్త్లకు తగ్గట్టుగా అన్ని డేట్ ఆఫ్ బర్త్లు ఒకటి ఉండవు కాబట్టి పేర్లు మ్యాచ్ చేసుకుంటూ రావాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు వీళ్ళకి ఒక పేరు ఉంటే వాళ్ళ భార్య పేరు కూడా దీనికి ఫ్రెండ్లీ నెంబర్ అయి ఉండాలి, పిల్లలకి కూడా ఫ్రెండ్లీ నెంబర్లు అయితే అక్కడి నుంచి జీవితం చాలా మారిపోతుంది.
హ్మ్.
ఫర్ Your kind information, చీ నేను అసలు ఇంట్లో ఉండని వెళ్ళిపోయిన వాళ్ళు రెండు రోజుల్లో మంచి పేరు పెట్టి మంచి నంబర్ ఇస్తే అసలు అంతకన్నా మంచి పిల్లలు లేరు అనేటువంటి విధంగా మారిన పిల్లల్ని నేను ఎంతోమందిని చూశాను.
హ్మ్. అవును. ఓకే. హ్మ్.
అక్కడ అక్కడ తీసుకు ఇవ్వాల్సిన కౌన్సిలింగు, మ్యాచ్ చేయాల్సిన నంబర్లు, వాళ్ళ నాన్నకి వాళ్ళ అబ్బాయి ఎవరికైతే పడతం లేదో వాళ్ళిద్దరు నంబర్లు చూసుకొని ఆ రెండు నంబర్లు ఫ్రెండ్లీ నంబర్స్ పెట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్రెండ్లీ నంబర్స్ అనే కానీ ఏంది, ఇప్పుడు సపోజ్ మనకే ఫ్రెండ్ ఉంటే సాయంత్రం అవగానే వెళ్ళి టీ తాగుదామను, అలాగే రోజుకు ఒకసారి కలుద్దాం లేదా రెండుసార్లు కలుద్దాం అనే number friendly number.
హ్మ్. Okay.
Enemies number ఏంది, ఈడు ఎదురు పడకుండా ఉంటే బాగుండు అనే నంబర్ చూడకూడదనే నంబర్.
అవును. మొహమే చూడకూడదనుకో. హ్మ్.
అలా అలా ఫ్రెండ్లీ నంబర్లో కలుపుకుంటూ వస్తే పద్దెనిమిదో నంబర్ వాళ్ళకి కూడా ఎక్సలెంట్ లైఫ్ ఇవ్వటానికి అవకాశం ఉండదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే కాస్త జాగ్రత్త, ఓపిక, అన్నీ చెక్ చేసి వాళ్ళ పెళ్లి డేట్ దగ్గర నుంచి అన్నీ చెక్ చేసి కరెక్ట్గా ఇస్తే డెఫినెట్గా వాళ్ళ యొక్క లైఫ్ అనేటువంటి చాలా చక్కగా బాగుండటానికి అవకాశం ఉన్నది.
హ్మ్. ఓకే.
నమస్కారం.
నమస్తే.